గారు మీరు చెప్పండి. అయితే టెర్రర్ అటాక్కు నిరసనగా కాంగ్రెస్ పిలుపునిచ్చింది, దేశవ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ కూడా నిర్వహించింది. అయితే జమ్మూ కాశ్మీర్లో మారణకాండకు బాధితులు ఎవరు, ఎవరిది వైఫల్యం అంటారు కైలాష్ నేత గారు?
నమస్కారం అండి. Raj News వారికి, మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం. సార్, జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఇది భారతదేశ ఆత్మ మీద దాడి జరిగిందిగా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే అమాయకులైనటువంటి టూరిస్టుల మీద మారణహోమం సృష్టించి తమ మతం ఏదో గొప్పది అనేటువంటి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని తద్వారా ఈ దేశంలో విధ్వంసాలు, విద్వేషాలు రెండు రెచ్చగొట్టడం ద్వారా దేశంలో రెండు మతాలు కొట్టుకోవాలన్నటువంటి వాళ్ళ యొక్క కుట్రలని ఈ దేశం ఎప్పుడైనా ఎండగడుతుంది. ఈ దేశంలో ఉండబడేటువంటి 140 కోట్ల మంది ప్రజలు డెఫినెట్లీగా ఇటువంటి సంఘటనలకు వ్యతిరేకంగా నిలబడతారు. ప్రభుత్వం ఏదైనా కావచ్చు, అది రాష్ట్ర ప్రభుత్వమా, కేంద్ర ప్రభుత్వమా, లేదా మరొకరు ఏ ప్రభుత్వం ఉన్నా దేశ ప్రజలుగా ఐక్యతని అనేక సందర్భాల్లో నిరూపించారు. అది పుల్వామా సంఘటన కావచ్చు, లేకపోతే అమర్నాథ్ యాత్రికుల సందర్భం కావచ్చు, లేదా పఠాన్ కోట్ మీద దాడి కావచ్చు, బొంబాయిలో జరిగిన మారణ హోమం కావచ్చు, హైదరాబాద్లో బాంబు, ఇవాళ జరుగుతున్నటువంటి మారణ హోమం.
జెఫినగర్ బాంబు ఘటన.
ఎస్, సో ఇవన్నీ కూడా రక్తం మరిగినటువంటి, రక్తం తాగినటువంటి జంతువుల యొక్క క్రూరమృగాల యొక్క విధానాలే తప్ప మానవత్వం కానీ మనుషుల యొక్క స్వభావం కానీ ఇది కాదు.
Yes
ఎందుకంటే పాకిస్తాన్ మొదటి నుంచి కూడా ఒక దరిద్రమైనటువంటి ఆలోచనలే ఉంది. ఆ దేశం అభివృద్ధి చెందదు, ఆ దేశం ప్రాజెక్టులు కట్టదు. ఆ దేశంలో ఇంకా గమ్మత్ ఏంటంటే గోధుమలు పండి వరి పండినటువంటి ఆ దేశంలో పిండి కొనలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నది ఇవాళ. రెండో విషయం, నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నటువంటి దేశం అది. పక్కకే ఇరాక్లో, ఇరాన్లో ఉంది, అంటే బార్డర్లో ఉంటది. వాడు పెట్రోల్ తెచ్చుకోలేనటువంటి నికృష్టమైన పరిస్థితిలో ఉంటది. వాడు ముస్లిం అని చెప్తాడు వాడు, తర్వాత మా పాకిస్తాన్ అని చెప్తాడు వాడు. ఏదైతే బలూచిస్తాన్ అనేటువంటిది, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వాడు ఎందుకు ఆ రకంగా మనిషిగా చూస్తలేడు? పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న ముస్లింలని వాడు వంచించి అక్కడ ఉన్నటువంటి ఖనిజాలను దోచుకుపోతా ఉండే. వారికి మతం మీద ప్రేమ ఉందా? వాని ఉద్దేశం ఏంది? అక్కడ ఉండేటువంటి పాలకుడు ఎవడైనా కాశ్మీర్ అనేటువంటి అంశాన్ని చూపించడం ద్వారా వాడు రాజకీయంగా అధికారంలోకి వచ్చి తద్వారా వాడు ఆ దేశంలో ఉండే ప్రజల యొక్క రక్త మాంసాన్ని దోచుకోవడానికి. ఇవాళ ఆ ప్రజల యొక్క మద్దతు లేదు. ఇవాళ కేవలం ఒక మిలిటరీ యొక్క వారు ఏదైతే గ్రూపులను ప్రోత్సహిస్తా ఉందో ఆ గ్రూపులకు ఆర్థిక సహాయం చేయడం, ఆ గ్రూపులని ఇక్కడికి భారతదేశానికి తోలితే కాశ్మీర్ ప్రజలు వాళ్ళని అంగీకరించలేని పరిస్థితి. ఎందుకు? వాళ్ళకి టూరిజమే ఆదాయము, టూరిజమే 90% వారికి రొట్టె ఇస్తుంది, అన్నం పెడుతుంది.
yes
ఆడు ఏ మతం అయితేంది, ఏ కులం అయితేంది, వాడు బతకడానికి కదా. మరి వాడు నిజంగా కనుక కాశ్మీర్ ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ వెధవలకు, మరి అక్కడ ఉన్నది 90% ముస్లింలు అండి. మరి ఆ ప్రజల యొక్క జీవనోపాధిని దెబ్బకొట్టినటువంటి ఆ వాడు దొంగ ఎవడు ముస్లిమే కదా. సో ఇవన్నీ కనుక మనం ఆలోచన చేస్తే పాకిస్తాన్ యొక్క లక్ష్యం ఏంది? భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారబోతా ఉంది. ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలు కష్టాన్ని నమ్ముకున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మతం అనేది మన ఆచార వ్యవహారం. అది డెఫినెట్ గా గుడికి పోతాము, పూజలు చేస్తాము, మాలలు వేస్తాము, తర్వాత దేవాలయాలకు వెళ్తాము, అయ్యప్ప మాలలు వేస్తాము. ఒక ఆయన ముస్లిం నమాజ్ పోతాడు, రోజా ఉంటాడు, లేదా క్రైస్తవుడు మరొకరు ఉంటాడు. ఈ దేశంలో అందరం వసుదైక కుటుంబం లెక్క జీవిస్తున్నాం. వాడి ఆలోచన ఏంది? ఈ ప్రజల మధ్య విద్వేషం రెచ్చగొట్టడం ద్వారా ఒకరినొకరు కొట్టుకొని ఒకరినొకరు చంపుకుంటే పాకిస్తాన్ లెక్క ఉంటుందని కోరుకుంటుండు. కానీ ఈ దేశ ప్రజలు ఎన్నడూ కూడా మతాలుగా, కులాలుగా, వర్గాలుగా కొట్టుకోరు. మానవత్వం, దయ, జాలి కలిగిన వారు. కానీ ఇవాళ జరిగినటువంటి సంఘటనని ఈ దేశ ప్రజలుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా రాహుల్ గాంధీ గారు కానీ మేము కానీ అందరం ఖండించి వారికి ఆత్మశాంతి చేకూర్చాలని భారత ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యల్ని 100కు 100% వారికి మద్దతు నిలబడి ఏదైతే ముష్కరులు ఉన్నారో లేదా పాకిస్తాన్కి సంబంధించినటువంటి దుర్మార్గులు, దేశద్రోహులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ దేశంలో ఉన్నా వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నా వారికి ప్రభుత్వానికి అండగా నిలబడతామని చెప్పి కూడా మేము ఇప్పటికే ప్రకటించినాం. ఎందుకంటే ఈ దేశం మనది. రాజకీయాల్లో డెఫినెట్ గా ఒకరిని ఒకరు విమర్శించుకుంటాం ఎన్నికలు వచ్చినప్పుడు, కానీ దేశానికి విపత్కరం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఈ దేశం వైపు నిలబడాల్సినటువంటి బాధ్యత భారతీయులుగా మా అందరి మీద ఉన్నది. మీకు తెలియని కాదు, ఆ రోజు ఇది ద్విజాతి సిద్ధాంతంతో ఈ దేశంలో పాకిస్తాన్ విడిపోయిన తర్వాత అనేక మంది ముస్లింలు వెళ్ళిపోయినా చాలా మంది ఈ దేశం పట్ల ప్రేమతో ఈ దేశంలో ఉన్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్ ఏదైతే బాధపడుతుందో వారిని విముక్తి చేసింది కూడా ఈ భారత ప్రభుత్వం, శ్రీమతి ఇందిరాగాంధీ గారు. కాబట్టి నేనేమంటున్నానంటే ఇవాళ మనం సోషల్ మీడియాలో రకరకాలుగా ఏదేదో ఏదేదో వస్తుందండి, నాకు బాధ అనిపిస్తుంది. అటువంటివన్నీ కూడా పక్కకు పెట్టి డెఫినెట్గా ఈ దేశ ప్రధానమంత్రిగా మీరు చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేయండి. దౌత్యపరంగా పాకిస్తాన్ని ప్రపంచవ్యాప్తంగా ఏకం చేయండి. ఆర్థికంగా వారిని ఏ రకంగా దెబ్బతీయాలో అన్ని రకాలుగా చేయండి. సహకరిస్తున్న వాడు ఎవడైనా ఎంతటి వాడైనా వారిని శిక్షించమని కోరుకుంటున్నాం. కాబట్టి రాజకీయాలకు తావు లేదు. రాజకీయమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు మాత్రమే మనం మాట్లాడాలి. కానీ దేశంకి ఇబ్బంది వచ్చినప్పుడు 140 కోట్ల మంది ప్రజల యొక్క సార్వభౌమాధికారం మీద దెబ్బ జరిగినప్పుడు డెఫినెట్ గా దెబ్బకు దెబ్బ జరగవలసిందే. దాన్ని మేమందరం కూడా భారత ప్రధానమంత్రికి, భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడి జరిగినటువంటి మారణ కాండాన్ని తగిన ప్రతిఫలం చెల్లించే విధంగా వారి మీద చర్యలు తీసుకోవాలని కూడా నేను గట్టిగా డిమాండ్ చేస్తూ, జరిగినటువంటి సంఘటనలో మృతులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నా.
Right.
100% ఇది 100% భారతీయుల యొక్క ఐక్యతని ఈ దేశం వైపు నిలబడే విధంగా ఇటువంటి సంఘటనలు కూడా మనందరినీ ఐక్యం చేస్తాయి. మరో సంఘటన జరగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్.